HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఉయ్యూరు ఎంత క్లీన్గా ఇంత నీట్గా ఉంటుందంటే కారణం మెయిన్ పారిశుద్ధ్య కార్మికులండి. వాళ్ళ శ్రమనైతే మర్చిపోలేము. ఎందుకంటే ఇంత నీట్గా ఉంటుందంటే మొత్తం ముఖ్యంగా వాళ్ళని. ఎంత కష్టం అంటే అర్ధరాత్రి నేను షాప్ క్లోజ్ చేసే టైము 12ంటికి అలా అవుతుంది. కానీ ఆ టైంలో వీళ్ళు డ్యూటీలోకి వస్తున్నారు. మరి ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు చేస్తారో తెలియదు. నైట్ వెళ్ళేటప్పుడు రోడ్లన్నీ కూడా ఎక్కడ చెత్త చెదారంతో ఉంటుంది. మార్నింగ్ వచ్చేటప్పటికి ఏదో కొత్తగా మన ఇంట్లో ఎలా ఉందో అలా నీట్గా చేస్తున్నారు. సో వీళ్ళ శ్రమనైతే ఎవరు చేయలేరు, వీళ్ళంత కష్టం. సో మన అనిల్ మొబైల్స్ తరపున పండగ సందర్భంగా అందరికైతే శారీస్ అనేది ఇస్తున్నాను. సో వన్స్ అగైన్ అండి, వాళ్ళకి అందరూ కూడా ఇది చెప్పాలి, ఏం చెప్పాలనే. సో మా తరపున మన అనిల్ మొబైల్, నా తరపున అనిల్ మొబైల్స్ తరపున అయితే పండగ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ కూడా శారీస్ అండి మా తరపున అనేది ఇస్తున్నాము. సో మనం ఇంత హ్యాపీగా ఉంటున్నామంటే ఎందుకు, పారిశుద్ధ్యం అనేది అంత ముఖ్యమో తెలిసిందే కదా. సో ఎంత డిస్ట్రిక్ట్ ఉన్నా కూడా రోడ్లు కూడా ఎంత నీట్గా చేస్తున్నారు. సో ముందు వాళ్ళని గుర్తించాలండి. సో అందుకని వాళ్ళ గుర్తింపుకు మన అనిల్ మొబైల్స్ తరపున శారీస్ అనేది ఇస్తున్నాను. సో ఇదిగమ్మా తీసుకోండి. మీ బ్లూనే వచ్చింది, బ్లూనే వేసుకున్నా, బ్లూనే వచ్చింది. కలర్ కావాలంటే మార్చుకోండి. ఫ్రెండ్స్, మనమందరూ కూడా మన ఉయ్యూరు నీట్గా ఉండాలంటే మనం కూడా డస్ట్ అనేది దూరంగా తీసుకెళ్ళి, పెద్ద పెద్ద ఉండే దూరంగా తీసుకెళ్ళి, ఎందుకంటే డంపింగ్ యార్డ్ అనేది ఉంటుంది, అక్కడికి వేసి వాళ్ళకి మన తరపున కూడా మనం సపోర్ట్ చేయాలండి, ఎక్కడ పడితే అక్కడ డస్ట్ వేయకుండా. సో ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసిన తర్వాత మళ్ళీ నైట్ మళ్ళీ రోడ్డు మీద వేస్తున్నారు. పెద్ద పెద్దవి ఉంటే ఏమన్నా తీసుకెళ్ళిపోయి డంపింగ్ యార్డ్లో అయితే వేయండి. సో వాళ్ళు ఎంత కష్టం అనేది మనం చూస్తూనే ఉన్నాం కదా. అర్ధరాత్రులు ఎన్నింటి వరకు వస్తామా మీరు చేయడానికి? నైట్ ఎన్నింటి వరకు చేస్తూ ఉంటారు?
9:30 వచ్చి 5ంటి వరకు.
తెల్లవారుజామున 9:30కి వచ్చి ఎర్లీ మార్నింగ్ 5 o'clock వరకు అండి. మరి ఈ శ్రమ అనేది నేనైతే ఎక్కడా చూడలేదు. సో నైట్ పూర్తిగా కష్టపడితే కానీ మన రోడ్లు అనేది అంత నీట్గా ఉన్నాయి. సో పారిశుద్ధ్యం అనేది లోపిస్తే ఎన్ని రకాల డిసీజెస్ రోగాలు వస్తాయి అందరికీ తెలిసిందేగా. సో ముందుగా మనం హ్యాపీగా ఉండి మన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలంటే ముందు పారిశుద్ధ్యం అనేది ఎంత ముఖ్యం అనేది వీళ్ళ వల్లే మనం ఇంత హ్యాపీగా ఉన్నాము. సో ముందుగా మీరు ఎన్నింటి వరకు వస్తారమ్మా నైట్?
9:30కు వస్తాం బాబు.
మార్నింగ్
తెల్లవారు 5 వరకు.
తెల్లవారులని మరి ఫ్యామిలీలు వదిలేసి మరి నిద్ర లేకుండా అంత కష్టపడుతున్నారు. సో వీళ్ళ కష్టాన్ని అయితే గుర్తించి మన తరపున అయితే మన వరకు మనం సపోర్ట్ చేయాలండి. సో మా తరపున అయితే శారీస్ అనేది ఇస్తాము. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వీళ్ళని సన్మానించడం అంటే మనం సన్మానించుకోవడం. ఎందుకంటే ఇంత హ్యాపీగా ఉండడం మెయిన్ వీళ్ళే కారణం అండి. సో వన్స్ అగైన్ అండి, హ్యాపీ పొంగల్ అండి మా తరపు నుంచి అయితే.
Same to you.
Thank you, thank you.
చాలా హ్యాపీగా ఉంది. మా వృత్తిని గుర్తించి ఇంత సన్మానం చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వ్యాపారం
తరఫున అయితే కళ్ళజోళ్ళు అన్ని ఉచితంగా మీరు చెక్ చేయించుకోండి. కళ్ళజోళ్ళు అనేది నేను ఫ్రీగా అదంతా అయితే నేనే ఇస్తాను. మీ కంటి పరీక్షలు కానీ ఉచితంగా కంటి పరీక్షలు చేసి ప్రతి ఒక్కరు కూడా కళ్ళజోళ్ళు అనేది నేనే చేస్తాను ఫ్రీగా. So Anil mobiles and Vasavi optical ఇద్దరు కాంబినేషన్ అయితే కళ్ళజోడు అనేది నేను అన్నయ్యతో మాట్లాడాను. ఆయన కూడా డిస్కౌంట్ ప్రైజ్లు ఇస్తున్నారు. మిగతా అమౌంట్ అనేది నేననేది ఇద్దరం కలిసి చేసి మీకు కళ్ళజోళ్ళు అందరికీ కూడా టెస్టులు చేసి ఎవరికైతే కళ్ళజోడు అవసరం ఉందో వాళ్ళందరికీ ఫ్రీగా నా తరఫున అయితే కళ్ళజోడు ఇప్పిస్తాను. టెస్టులు కూడా డబ్బులు అవసరం లేదు, ఫ్రీగా టెస్టులు కూడా. సో అన్నయ్య అయితే 50% డిస్కౌంట్ ఇస్తారు, మిగతా 50% నేనే పే చేస్తాను. Thank you.
మేమందరం Sir, మీ అందరం పెద్ద ఫ్యాన్స్. మేము అందరం సార్కి సార్కి అదే మొబైల్కి.
ఎవరికి ఫ్యాను? అవునా? ఎందుకు ఫ్యాన్ అయ్యారు మీరు?
అదే మొబైల్ అంటే మాకు గౌరవం మాకు.
ఎందుకు ఫ్యాన్ అయ్యారు?
అంటే మాకు కొంచెం గౌరవం మాకు, అది మాకు
ఏపీ ఆ బహుమతులు బాగా ఇస్తారు.
బహుమతి బాగా ఎక్కడ దొరకదు మాకు.
అసలు రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు, ఏపీలో కూడా ఎక్కడ లేదు. ఇక్కడ కూడా నేను ఒక టీవీ కొన్నానండి. నాకు వాషింగ్ మిషన్, మళ్ళీ హోమ్ థియేటర్, మా బాబు ఇలా చెవులు పెట్టేది కూడా ఇచ్చారు. అందుకని అసలు ఏపీలో ఎక్కడ లేదు. నేను చాలా వరకు ఆయన ఫాలోయింగ్ చూస్తున్నాం, ఫాలోయింగ్ కూడా అవుతుంది.
అంటే అనిల్ మొబైల్స్ అండ్ ఫర్నిచర్లో ఇచ్చే ఆఫర్లు కానీ, డిస్కౌంట్లు కానీ, క్వాలిటీలో పరంగా కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగానే నచ్చిందండి. మేము వచ్చాం, తీసుకున్నాం కాబట్టి మాకు తెలిసింది ఆ విషయం.
మాకు బాగా నచ్చింది. మాకు
మాకైతే బాగానే నచ్చింది, బాగుంది, బాగుంది.
క్వాలిటీ పరంగా బాగుందా? ఇప్పుడు వాడుతున్నారు, ఎంతకాలం నుంచి వాడుతున్నారు మీరు?
ఆ తీసుకున్న కాడి నుంచి వాడుతున్నాను నేను. మా బాబు తీసుకున్నాడు, తీసుకుని వచ్చారు. 2 సంవత్సరాలు బట్టి వాడుతున్నాను.
అంటే ఉయ్యూరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్ని చోట్ల టౌన్లో కానీ పెట్టిన షాపులన్నిటిలో డిస్కౌంట్ ఎలా ఉంది? జెన్యున్ డిస్కౌంటా లేకపోతే వేరే విధంగా ఉందా?
చాలా బాగా డిస్కౌంట్ అండి, అసలు ఎక్కడ లేదంట డిస్కౌంట్. ఉయ్యూరులో అనిల్ మొబైల్ ఇచ్చినంత డిస్కౌంట్ ఏ రాష్ట్రంలో, ఏ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇవ్వరు.
ఎక్కడ దొరకదు మాకు, అలా దొరుకుతుంది మాకు.
అదా ప్రపంచ వ్యవస్థ అన్ని రాష్ట్రాల నుంచి కూడా, అన్ని నలుమూల దిక్కుల నుంచి కూడా ఇక్కడ కొండాలని చాలా మంది వస్తున్నారు.
అందుకని చాలా ఫ్యాన్స్ సార్ అంటే మాకు.
ఇంకా ఈ నా వ్యాపారం నానాగా అభివృద్ధి చెందాలని ఆ దేవుడిని మేము ప్రార్థన చేసుకుంటున్నాం. అదే అండి.
Thank you అండి. మరి ఎంత అభిమానం అంటే తట్టుకోలేమండి అసలు.
సార్ ఒక్క నిమిషం సార్, చాలా thanks sir, మీకు అవసరం, చాలా thanks.
Thank you.
చాలా thanks Babu.
So అందరూ కూడా ఫ్యాన్స్ అంట, నేను వాళ్ళ ఫ్యాన్స్ అయిపోయాను ఇప్పుడు. సో
ఎందుకంటే సార్ మేము ఫోన్లో చూస్తాం సార్ గురించి. మా అబ్బాయి పద్దాలు చూపిస్తాడు మా ఫోన్ గురించి, అది చూస్తూ ఉంటారు, మా బాబు చూపిస్తూ ఉంటాడు.
మా బాబు
అందుకే మేము thanks అయిపోయాము సార్.
ఫాలోయింగ్
మేము ఎక్కడ ఎంత దూరం ఉన్నా ఇక్కడే కొంటాం, మీ ఫోన్లు అక్కడే కొంటాం.
అంటే మీరు చదువు పరంగా తక్కువైనా సరే,
ఆహా, చదువుకోను కాదు, అతన్ని మాకు గౌరవం సార్ మాకు.
చదువు లేదు బాబు, కానీ
అదే చదువు పరంగా మీరు తక్కువైనా సరే మీ బాబు మీకు చూపించేదానికి ఫిదా అయిపోయారంటారు అనిల్ మొబైల్స్ దానికి.
అవును అవును అవును
ఓ అనిల్ పెరుమాళ్ళ అనిల్ కుమారి మీ అందరూ ఫిదా అయిపోయారు.
అవును, చాలా thanks sir.
Thank you అమ్మా. ఎవరికైనా ఫర్నిచర్ కావాలంటే తీసుకోండి.
మా దగ్గర.
అనిల్ మొబైల్స్లో చీరలు ఇవ్వటమే కాదు, ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళకి అదేవిధంగా వర్క్ శారీస్ ఇచ్చి పంపిస్తున్నారు. మీ అందరూ చూసి తరించండి. వీళ్ళని మిగిలిన వారు కూడా దయాహృదయంతో చూసి వీళ్ళందరికీ కూడా మీరు కూడా అనిల్ మొబైల్స్ అధినేత పెరుమాళ్ళ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ విధంగా చేసిన సేవా కార్యక్రమాన్ని మీరు కూడా చేయాలని కోరుకుంటున్నారు. ధన్యవాదాలు అందరికీ.
చేస్తాం వాళ్ళకి సపరేట్ డిస్కౌంట్ అంటే ఫర్నిచర్లో కానీ ఏమైనా సపరేట్ నా తరపున ఇంకొక 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను. ఫర్నిచర్లో కానీ ఎలక్ట్రానిక్స్లో కానీ మీ తరపున వచ్చి చెప్పండి, నేను ఇప్పుడు 10,000 అంటే నేను 9,000కి ఇచ్చేస్తాను ప్రతి ఒక్కరికి. ఓన్లీ ఒక్కసారి నేను అనేది డిస్కౌంట్ అనేది ఇస్తాను మీ అందరికీ. మొబైల్ అయినా తీసుకుని దేంట్లో ప్రతిదీ ప్రత్యేక గిఫ్ట్లు ఇచ్చి మీ వరకు అయితే నేను ఇస్తానండి. పంచాయతీ సిబ్బంది అదే పంచాయతీ కార్మికుల వరకు పారిశుద్ధ్య కార్మికులు మా తరపున అయితే డిస్కౌంట్ అన్నిటికీ ఇస్తానండి. మొబైల్స్ తీసుకున్నా ఇస్తాను, ఫ్రీగా ఇన్సూరెన్స్ కూడా ఇస్తాను, ప్లస్ ఫర్నిచర్ ప్రతి దాంట్లో కూడా ఆఫర్లు ఇస్తాను, గిఫ్ట్లు కూడా ఇస్తాను. ఈ 20% డైరెక్ట్ ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తాను.